ఏనాడు చూడలేదమ్మా నీ చుట్టూన్న ఆస్తులు, గుండెల్లో గుడి కట్టుకున్నా నువ్వే పంచ ప్రాణాలు, మనసులో బాధంత ఉన్నా పైకి నవ్వుతున్నాను, మా అమ్మ సాక్షిగా నువ్వే అమ్మ వైతవనుకున్నాను. ఎల్లతో ఎల్లతో ఎన్నెలా నీ వెనక పడుతుంటే నేనిలా, చింతన కుంతన చివరనా సేదుగా చూడకే నన్నలా. ఓ ఎన్నెలా ఏడిపించబోకమ్మ, ఏలుకోరాది పిల్లోని, ఏలు పట్టుకో వెనకనుంటాడే ఎల్లి బొకమ్మ వదిలేసి. ఓ ఎన్నెలా రండి పెట్టుకున్నాడే రాయే పిల్ల ఓసారి, మన్నులోన కలిసిపోతాడేమో చూడే ఈ పిచ్చి పిల్లోని. పొద్దు పొడుపు చుక్కలా బాగున్నావే వెన్నెలా, నువ్వు లేక నేనిలా కాలుతున్న కట్టెలా, అంతలోనే నవ్వులు అంతలోనే బాధలు, దేవుడే పగబట్టినాడో రాసే పిచ్చి రాతలు, మేడమిత్తే ఆస్తులు అందు నీ నవ్వులు, అందుకే చిలకన్నయ్యానా ఎందుకీ కోపాలు. ఓ ఎన్నెలా ఎంత మంచోడమ్మా నిన్ను కోరుకున్న ఈ పిల్లోడు, ప్రాణంగా నువ్వు ప్రేమించి చూడు నీడల్లే ఉంటాడే నీ తోడు. ఓ ఎన్నెలా కష్టపెట్టబోకమ్మా తట్టుకోలేడి చిన్నోడు, తనువంతా నీవు నిండిపోయినావు నమ్మపోతే గుండెల్లో చూడు. అబ్బా పెంటక్క, ఎన్ని రోజులైతుంది పెంటక్క గిసొంటి మంచి మంచి పాటలు వినక. మస్తు వాడినావు పెంటక్క. గిసొంటి ప్రైవేట్ పాటలను ఎవ్వరు పట్టించుకోరు గాని ఒక్కసారి ఇంటైతే మస్తు అనిపిస్తది, ఇంటుటే ఇడాలనిపిస్తది. చాలా మంచిగా వాడినావు పెంటక్క. ఇక మన సబ్స్క్రైబర్లు కానీ మన వీడియోస్ ప్రతి ఒక్కరికి కానీ ఈ వీడియో ఎవరికైనా ఈ సాంగ్ అయితే నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయరి. అట్లనే హై పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకురులా దోస్తులు. చెప్పింది అర్థమైంది కదా, హై పాయింట్స్ అనేవి ఇవ్వండి దోస్తులు ప్లీజ్, మా కోసం మన పెంటక్క కోసం. ఇస్తారు ఇస్తారు సరిత. ఇక మనల్ని కోసం ఇంతగానో కష్టపడి మనం పాటలు ఆ వీడియోలు తీసుకొస్తున్నాం కాబట్టి మనల్ని మన కోసం చిన్న పని చేయలేరా దోస్తులు? మన సరిత అన్నట్టు జర లైక్ కొట్టురి, అట్లనే హై పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకురు దోస్తులు, సరేనా? సరే సరే వీడియోలోకి వెళ్దాం పదండి. అయ్యో ఏమైంది అలా, ఊర్లో ఒక్క పిల్లకు ఇయ్యమంటలేదు, సప్పుడు లేదు సరిలేదు. ఈ జాంకాయలన్నీ అమ్ముడు పోతే ఆ పోవా మరి? ఆగో అంటుండగానే ఎవరో నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని వస్తుండు. అమ్మో నువ్వా రమేష? దాదా బాగానే వస్తున్నావయ్యా టీక్ టాక్ తయారయ్యి. ఇక పెళ్ళం పిల్లల మీద చింత లేదు గాని ఇక నీ సోకుల మీద చింతున్నది. దాదా ఎక్కడ పోయేస్తున్నావు?
ఏ ఎక్కడ లేదవ్వా, ఇక పానం గాలి గాలి అవుతుంది, ఎక్కడ పొద్దు పోతలేదు, మెంటల్ అంతా ఖరాబ్ అవుతుంది అవ్వా. ఓ అమ్మో, జాంకాయలు పెట్టుకొని అమ్ముతున్నావు, జోరుంది పాట నీది. ఏది కదే ఒక జాంకాయ తింటా.
ఏ లేవు పిల్లగా, ఇంకా బోనే కాలేదు. ఇక మొట్టమొదటి నీకే ఒక జాంకాయ ఇస్తే నేను అమ్ముకున్నట్టే ఇయ్యాల గాని కాదు. పానం అంటే ఎక్కడెక్కడ అవుతున్నది. డ్యూటీ లేదా పిల్లగా? డ్యూటీ కన్నా పోక ఏమైనా ఊలాం తిరుగుతున్న ఊర్లా ఏమైంది?
ఏమో అవ్వా, ఏమైదలగబడ్డదో ఏమో, ఆ డ్యూటీకి పోబుద్ధి అయితే లేదు, ఇక ఇంట్లో ఉత్తగా ఉండబుద్ధి అయితే లేదు. ఇక పానం అంతా ఎక్కడెక్కనో గాలిచ్చినట్టు అవుతుంది, ఎక్కడ సముద్ర అయితే లేదు, నా మైండ్ అంతా ఖరాబ్ అవుతుంది పో.
అస్తే పెళ్లి చేసుకుంటే పెళ్ళాన్ని చూసుకుంటే నిమ్మలంగా ఉంటే వారా పోరగా. ఏమైనా మంది మీద పెట్టుకొని ఇక మంది ఎన్ని రోజులు ఉంటారా? ఓ 2 రోజులు ఉంటారు, 3 రోజులు ఉంటారు, ఒక నెల 2 నెలలు ఉంటారు. జీవితాంతం నిన్ను చూసుకుంటుంటారా? ఇలా సంసారం లేదు, ఏది లేదు, ఎక్కడ లేదు, పికర్ లేదు వాళ్ళకు. ఇక నిన్ను రాయ్య రంగయ్య, నువ్వు ఒక్కనివే ఉన్నావు, నీ తోడు నేను ఉంటా అని చూసుకుంటా. అది ఎవ్వతి మీద ఆధారపడద్దు నాయనా. నిమ్మలంగా నేను చెప్పింది వేరే పెళ్లి చేసుకో, నువ్వే బాగుపడతావు.
ఇంకా అంతే అంటవా అవ్వా? నేను అదే ఆలోచిస్తున్నా గాని ఇన్ని రోజులు ఇక చెప్పుకుంటే సిగ్గుపోతట్టుంది కానీ సరే సరే ఆలోచిస్తుంది, నువ్వు అన్నది కరెక్టేనో.
ఆ మంచి పని చెప్పుకుంటే సిగ్గుపోయేది లేదు, ఏం లేదు గాని ఇక నీ సంసారం మీద నువ్వు ఇంత కన్ను వేసి పెట్టుకో. ఆ మంచిగా వేల జీతం ఎందుకు కూడా కొట్టుకుంటావు పిల్లగా? ఉత్త పుణ్యానికి పోయి సూపర్వైజర్ లెక్క అవి ఇవి మీద మీద చూసుకునేదే. ఏమైనా కష్టం చేసేది ఉందా? ఏమైనా చెమట కాల్చేది ఉందా? నువ్వు నిమ్మలంగా పోయి కూర్చొని రాక. ఆ పో, అదే పనికో, ఎవరి మీద చింత పెట్టుకోకు, ఎవరి మీద ఆలోచన పెట్టుకోకు. ఆ నిమ్మలంగా 30,000 వస్తాయో 35,000 వస్తాయో అవి ఒక దగ్గర వెయ్యి, ఆ ఒక దగ్గర జమ చేసుకొని పెళ్లి చేసుకో. ఇక పెళ్ళాన్ని నెల నెల జీతం తెచ్చి పెళ్ళానికి ఇస్తే పెళ్ళమే సరిదిద్దుతుంది, నీ సంసారం అంతా ఆమెను ఇల్లదీస్తుంది. ఇక అప్పుడు నిన్ను చూసుకుంటానికి, నీ అమ్మని చూసుకుంటానికి ఒక ఆడది ఇంట్లో ఉన్నట్టుంటది. నా మాటిని పిల్లగా సప్పుదట్ట పెళ్లి చేసుకో, సంబంధం చూడనా చెప్పు.
ఆ జరుండు అవ్వ, జరుండు జరుండు, జర టైం ఉంది కానీ ఒక వారం 10 రోజులు అయినాక చెప్తా కానీ నేను. సరే సరే తీపోతున్నా. తిన్నవా మరి? గిట్ల కూర్చున్నావు?
ఇంకా వారం 10 రోజులైందయ్యా ఆగేది. ఆ ఎంబటే చూస్తాము, చేసుకోరాదు. మళ్ళీ ఆగి ఆగి మళ్ళీ ఏమన్నా కథ చేద్దామనా? ఆ ఇక నిమ్మలంగా అది అక్కడ పోయింది, నువ్వు ఇక్కడ వచ్చినవు. ఆ ఎవరిదా నిమ్మలంగా ఉన్నారు కదా, ఫోన్లు లేవు ఏం లేనట్లే. మరి నిమ్మలంగా గిట్లనే ఉండి వేరే పెళ్లి చేసుకుంటే నువ్వే మంచిగా బాగుపడతావు కదా.
ఆ సరే సరే అవ్వా, ఇక మా అమ్మకి ఇట్లా చెప్పి పెట్టు నువ్వే. ఇక నా అంతలో నేను చెప్తే అమ్మో ఇటు బాగానే మారిండురో, ఇన్ని రోజుల సంది లేని సిగ్గు ఇప్పుడు బాగానే వచ్చిందిరో అని నన్ను 10 మాటలు చెప్తుంది. సరే సరే, ఇక నీ దగ్గరికి బాగానే వస్తుందిగా మా అమ్మ, మా అమ్మకి జర చెప్పు, చూస్తుందేమో.
ఆ చెప్తా చెప్తా గాని మీ అమ్మ పానం గిట్ల దగ్గర అవుతుంది పిల్లగా. ఏమైనా నీ మీదనే పిక్కర పెట్టుకుంటుంది మీ అమ్మ. ఆ నువ్వు మంచిగా ఉంటే ఇక ఒక ఇంట్లో అయితే ఇక ఆమె పానం చల్ల పడుతుంది. ఇక ముసళ్ళైనా మూడిదైనా ఎవరైనా చూసుకుంటే చూసుకుంటారేమో, లేకుంటే అట్లనే వస్తుందేమో గాని నువ్వు పెళ్లి పెడాకులు కాకుండా గిట్లనే ఉంటే మస్తు బాధపడుతుంది అయ్యా మీ అమ్మ.
ఆ గదే గదే అవ్వా, ఇన్ని రోజులు నాకు అర్థం కాలేదు నా పరిస్థితి ఏందో. ఇక ఒకరు మోజుల పడ్డా గానీ సరే పోంతి అవ్వా, పోయి వస్తా.
ఆ ఒకరు మోజుల పడితే ఎన్ని రోజులు ఉంటదా మోజు? మోజు తీరిందనుకో ఇక అందరు గడ్డకి ఎక్కుతూనే ఉంటారు గాని పో పో పోయి ఏదో ఒకటి ఆలోచించి సూరాంచుకోర్రి.
అబ్బా, ఇవాళ ఈ ముసలిది ఏమో కాయలు పెట్టి అమ్ముతుంది. ఏం కాయలు అవి? ఎర్రెర్రగా తెల్ల తెల్లగా పచ్చ పచ్చగా కొడుతున్నాయి. ఆగు, ఎవడివిరా నువ్వు? ముసల్ది గిసల్ది అని అంటున్నావు, మంచిగా మాట్లాడు బిడ్డ. ఆ కళ్ళద్దాల మీకేం గుద్దిందనుకో, ఉన్న కళ్ళద్దాలు నాలుగు పోయి ఎనిమిది అయితే మళ్ళా. అబ్బో, నేను ముసల్దానకుంటే అక్క చెల్లి అని అన్నా చెప్పు, ఆంటీ అని అన్నా లేకుంటే. ఆ గట్ల ఆంటీ అను, ఎంత ముద్దు ఉంది, లేకుంటే అక్క అని పిలువు. ఏమైనా ముసల్ది ముసల్ది అని అంటారేంద్రా పొరగా ఈ ఊరు పొరగాళ్ళంతా? నేను ఎట్లా కనిపిస్తున్నా? ఆ సరే సరే గాని ఒక కాయ రాదు. ఆ తీసుకో తీసుకో, ఏ కాయ ఇయ్యాలి? ఎర్ర జామకాయ ఇయ్యాలా, తెల్లది ఇయ్యనా, ఏది ఇయ్యాలి చెప్పు. అన్ని తీయ తీయగా కమ్మగుంటాయి. 10 రూపాయలకు ఒక కాయ. అబ్బో, 10 రూపాయలకు ఒక కాయనా? ఇక మా నాయనమ్మ చెప్తే రేపు పొద్దుకంగా పైసలు ఇస్తదేమో గాని ఒక కాయ, నేను బడికి పోతున్నా. ఓ అమ్మో, ఉద్దరు అనేది లేదు నాయనా. ఇక మొట్టమొదలు నువ్వే బోని. ఇక బోని పూట ఉద్దరిస్తే ఏమనుందా, గుండు కొట్టుకొని ఇంటికి పోవాల్సిందే గాని. పో పో, పైసలు తీసుకొని రాపో, ఉత్త గువ్వనికి ఇయ్యను నేను. ఓ అమ్మో, మా నాయనమ్మ పైసలు ఇస్తది పొద్దుకంగానంటే ఇంటలేవు మాట. నువ్వు కాక అమ్ముతున్నావు అమ్మ, నీ దగ్గర కాకున్నాయి కాయలు. ఈ పాజమల పండ్ల కంట 10 రూపాయలంట. నీ ముఖమూలనే ఉన్నాయి, ఒకసారి చూసుకో ఎట్లున్నాయో. ఏందిరా పోరగా, నా పండ్లకి ఏమైనాయి? నా ముఖంలో ఉన్నాయి. జరుండు జరుండు నిలబాడు, వచ్చి తన్నుడు అంటే ఆడ బళ్ళ పడతావు పోయి. అబ్బో, బాగా తన్నేవు పాటు. ఆ ఇక తిక్కు తిక్కు అని నడుస్తానికే గంట పడుతుందా ఈ నుంచి మీ ఇంటికి పోతానికే. ఇక నన్ను అంతేనంట, ఆడపోయి పడతానంట. అమ్మో, పోరగాడు హుషారుండే, చూస్తానికి బక్క పలసగుండు. ఎన్ని మాటలు వస్తున్నాయి పోరగానుకో. నాయన మంచి నాయనమ్మకి ఎక్కువ పోరా నువ్వు. ఈయనవేందో డెంకు డెంకు అనుకుంటొస్తుండు, ఏం పని ఉందో నాతోని?
ఓ అమ్మో, నువ్వు తెంపినావే? నేను అదే చూస్తున్నా, చెట్టు నిండా పండ్లుండే, ఎక్కడ పోయినా ఎవడు తెంపొచ్చని వాళ్ళ నీళ్ళని తిడతా ఉన్నా. ఇక గంప నిండా తెంపుకొచ్చి అమ్ముతున్నా వీడా. అబ్బో, మస్తు తెలివి ఉంది పో. ఇక అమ్ముడెందుకే? ఆ గా రూపాయి 2 రూపాయలకు గా జామకాయలన్నీ గుళ్ళలో పెట్టుకొని వచ్చి అమ్ముతున్నావు. ఎవడు కొంటాడే మన ఊర్లో? ఉత్త పుణ్యానికి ఇస్తే ఎవడైనా తీసుకుంటాడు. ఆ సరే సరే కానీ అప్పటి నుంచి ఎన్ని అమ్మినావు? ఇంకా జర ఒక 50 రూపాయలు, జర పనుంది.
అమ్మో, 50 రూపాయల కోసం ఇంత దూరం వచ్చినావు? నన్ను చూసుకుంటా చూసుకుంటా దోలాడుకుంటా. మస్తు తెలివి ఉంది పోనీ దగ్గర. లేవు లేవు, ఒక్క రూపాయి లేవు. 10 రూపాయలు కాదు, 50 రూపాయలు కాదు, ఒక్క రూపాయి లేవు నా దగ్గర. పోయి పెంచుకో, నా కోపం గిట్ట వచ్చిందనుకో ఇక మంచిగా ఉండదు. ఆ పుణ్యానికి ఇస్తే తీసుకుంటారు, పైసలు కంటే ఎవడు కొనడా? ఆ నేను పుణ్యానికి పెంచిన చెట్టు చిన్నప్పటి సంది కాపాడి కాపాడి పెంచితే ఇంత ఇంత లావు కాయలు, ఇంత ఇంత లావు పండ్లు అయినాయి. ఆ నేను ఉత్త పుణ్యానికి ఇయ్యాలా? నీ అసంటోడు అయితే ఇక ఊరంతా పంచుతాడు. గట్ల కాదు పో.
అయ్యో గట్ల మాట్లాడకే, జర పనుంది, జర డబ్బు నీయే అమ్మా. రేపటెల్లుండి నీ పైసలు నీకు 50 రూపాయలు ఇస్తే 100 రూపాయలు ఇస్తే కదే.
అరే లేవురా నాయనా, నేను అబద్ధం చెప్తున్నా అనుకుంటున్నావా? ఆ పొద్దు సందు పెట్టుకుంటే ఒక్క పోరడు గిట్ల ఒక్క కాయ గిట్ల కొనలేదు, ఎవడు బోన్ అంటే బోన్ చేయలేదు. ఆ ఆడీడొచ్చి ఉత్తగానే అని అడుగుతుర్రు. నేనేమైనా పుణ్యానికి తెచ్చిందా చెప్పు? చెట్టు చిన్నప్పటి నుంచి జాగ్రత్తగా పెంచిండ్రా పోరగా, రోజు నీళ్లు పోసి మంచిగా పెంచితే గిసొంటి కాయలు వచ్చినాయి. 10 రూపాయలకు ఒక కాయ తీసుకుర్రా పోరగాలు, తీయగుంటే అంటే ఎవడు కొంటలేడు. ఆ ఇక ఎవరికి అమ్మక ముందుకే నీకు పైసలు ఇవ్వాలంటే నేను ఏడు పెంచి తెచ్చిద్దు చెప్పు.
అమ్మో నువ్వు మామూలు ఆడదాను కాదు పో, ఉంచుకున్నా లేవంటావు నువ్వు.
అవు అవు, నా దగ్గర ఉంచుకొని ఇట్లా లేవంటే కాదు. అవు అవు, ఇచ్చిన రోజులు ఎక్కడ పోయినాయో, తీసుకున్న రోజులు ఎక్కడ పోయినాయో పా.
ఆ గసుంటోళ్ళకు గిట్టయ్యి ముట్టయ్యి అని అంటారు చూడు, ఆ గిరాకీ కాదు పో నీకు గట్ల చేస్తే.
ఆగో శని మాటలు ఎట్లా మాట్లాడుతుండు చూడు ఈ బద్మాషోడు. ఆ ఏం నొర్రాది, ఈ నోట్ల పురుగులు పడా గట్ల మాట్లాడతావు గిరాకీ కాదు అని. ఇవన్నీ అమ్ముకొని ఆ పైసలతోని నేనేమన్నా నా పాడ మీద పెట్టుకొని పోతాన్రా? నీకే కలగబెడతా కదా. ఆ ఇంట్లో సామాన్లకు దాని దీనికన్నా అయితే ఏం కూలి ఉంటలేదు ఏం కథ అని నేను గిసొంటి వ్యాపారం చూసుకుంటే నువ్వేందిరా శని మాటలు మాట్లాడతావు?
ఓ ఓ, ఓ, ఎందుకు డాడీ ఎందుకు ఏడుస్తున్నావు? నీ దగ్గరికి డాడీ, అమ్మమ్మ, నాయనమ్మ, తాత ఎవ్వరు వస్తలేరు కదా, మామ అత్తమ్మ గిట్లా అందరు కింద ఉన్నారు డాడీ. ఇక నువ్వు పుట్టిదంటే ఎంత సంతోషం ఉందో అనకు. వస్తారు వస్తారు నాన్న, ఏడవకు జోజో. ఆగు ఆగు, అమ్మమ్మ వచ్చింది డాడీ, యాదిల్నే ఉంది అమ్మమ్మ. నిన్ను చూస్తానుకు మొట్టమొదలు అమ్మమ్మనే వచ్చింది.
ఓ మైంది నాయనా, ఓ మైంది డాడీ, ఏడుస్తున్నావు? ఓయమ్మో ఎంత ముద్దుగుండే తెల్లగా పుట్టిందే నా బంగారు కన్నయ్య.
అప్పటి నుంచి కుయ్య కుయ్య ఏడుస్తుండమ్మా. ఇక మీరు ఎవ్వరు వస్తలేరు కదా, మన ఇద్దరమే ఉన్నామా అమ్మ, డాడీ ఇట్లా ఎవ్వరు వస్తలేరు నన్ను చూస్తాను అని ఏడుస్తున్నట్టుండే.
ఆ గదే కావచ్చు బిడ్డ. ఓయమ్మో ఎంత ముద్దుగుండే రాజు లెక్క పుట్టిండు నా బంగారు కొండ. అమ్మో ఇక రా డాడీ, ఇక రా నాయనా.
ఆ ఇక వాటమ్మా తీసుకో.
ఓయమ్మో నా బంగారు కొండనే, నా ఎన్నెల కొండనే, ఎంత ముద్దుగున్నవయ్యా, నా దిష్టి తాకుతుంది. ఇక మీ నాయనమ్మకైతే ఇంత సిగ్గు కాకుండా పో, ఇంకా రాలేదు. ఆ ఇక చెల్లెనో తమ్ముడో ఉడితే ఇక పుట్టినాక వద్దామని అనుకుందంటే ఇక నువ్వే వచ్చినావు కదా. ఆ మీ నాయనమ్మకైతే ఇక ఏడ సిగ్గు పెట్టాలనో ఏమో గాని మన్మరాలు పుట్టినంటే రావద్దు అనుకుందంట. ఇక మన్మడు పుట్టింది కదా, ఇక ఏ చేసుకొని అవ్వో ఇగో తీసుకొని వస్తుంది పట్టు మీ నాయనమ్మ, ఏడవకోకో.
అవునా, ఇంకా రాలేదా అనే మా అత్త ఇట్లా బాగుందా బయట?
ఆ ఉండు బిడ్డ, ఇక బావ అన్న అందరు వద్ద ఇట్లా అందరు కానీ మీ అత్తని ఇంకా రాలేదమ్మా, ఎవరికైనా చెప్పుకుంటా సిగ్గుపోతట్టుంది. ఇక అందరు అడుగుతురు ఆయమ్మలు ఇట్లా, నాయనమ్మ ఏది కట్నం పెట్టాలి నాయనమ్మ ఏది అని అడుగుతుర్రు. నాయనమ్మ రాలేదా అంటే ఒవ్వకి ఇప్పటిదాకా రాదా మన్మడు పుట్టిండు అని ఓ తూ తూ అంటుంది బిడ్డ. ఏమనాలి చెప్పు మీ అత్తను. ఈ బిడ్డ పుడతానంట అసలే రావద్దనుకుందంట. ఈ కొడుకు పుట్టిండు కదా, ఈ కొడుకు అంటే ప్రాణం మన్మడు పుడితే ఓ అమ్మో అది ఇది అన్ని తీసుకొని వస్తా టవాలు దివాలు అని ఇంకా రాలేదు బిడ్డ వస్తుందంట. ఇక బావని రమ్మని బండి తీసుకొని రా అయ్యా నేను వస్తా అంటే నేను రానమ్మా ఆటో బుక్ చేసుకున్నా లేకుంటే బస్ అన్నారా అని చెప్పి మా వచ్చిందంట. ఇక మెల్లగా వస్తుందేమో తీయమ్మా మీ అత్త, ఇప్పుడు నిమ్మలం పడొచ్చు మీ అత్త పానము.
ఆ అవునమ్మా, గట్లనే ఉంటది మా అత్త. నేను నెల తప్పించంది, నేను ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి సంది కొడుకే పుట్టాలే కొడుకే పుట్టాలే, ఆ బిడ్డ పుట్టిందనుకో ఇక నాకు నచ్చనే నచ్చది అని ముఖమంతా మార్చుకుందమ్మా. ఇక కనే ముందు ఇట్లా మొన్న చూడనీక రాలే, ఇంకా అప్పుడు ఇట్లా కొడుకు పుడితేనే మంచిగా, ఎవరు పుడతారో ఏమో, ఈ అదృష్టం ఎట్లుందో ఏమో అని ఏమేమో మాటలు అంటుందమ్మా. ఇక బావనేమో నాకు బిడ్డనే కావాలమ్మా, నువ్వు కొడుకు కావాలి కొడుకు కావాలా నాకు, ఎవరు వచ్చినా సరే గాని నాకు మా మహాలక్ష్మి, మా ఇంటి మహాలక్ష్మి రావాలి, నాకు అక్క చెల్లెలు లేరు కాబట్టి అని అన్నాడమ్మా. గట్లుంటది మా అత్త సంగతి.
అమ్మో నువ్వేమనుకున్నా సరే బిడ్డ, మీ అత్తదైతే మంచి గుణం లేదు తల్లి, ఈ ఆ గుణం సాపలేదు. ఏం మంచి మంచి చల్లగుండా. ఆ మొట్టమొదలు కాన్పు నాకున్నడే ఒక కొడుకు, మరి పిల్లగాన్న పుట్టని పిల్లగాడన్న పుట్టని నాకు ఆడపిల్లలు లేరు. ఆ ఇక మా ఇంటి మహాలక్ష్మి రావాలని అనుకోవాలి గాని ఏమత్త పాడైందమ్మా, పిల్లగాడే కావాలి, మన్మడు పుడితేనే వస్తా అని జిజ్జు చేసి అంటే ఇంకా వెళ్ళలేదంట. అమ్మో బాగుంది తల్లి. ఇంకా మీ నాయన అయితే మురుస్తుండు మన్మడు పుట్టిందంటే, ఇక మన్మరాలు పుట్టినా మంచిగా ఉందినే, ఇక మన కవితమ్మ లెక్క నిమ్మలమైన మనసు వస్తుంటే బాగుండు అని మీ నాయన అంటుండు బిడ్డ. వస్తాడేమో జర అయినాక వస్తాడు.
అవునా అమ్మా, నా పానం అంతా నాయన మీదనే ఉంది, ఎప్పుడు చూస్తానో ఏం కథనో అని. ఇక నేను కన్నాక నాకు తల్లిదండ్రుల విలువ తెలుస్తుంది. ఇక నాయన రమ్మనమ్మ డబ్బున జర నాయన చూస్తే నా పానం నిమ్మలమైతుంది. ఆవు గాని వదినేదే కనిపిస్తలేదు, వద్దని ఇట్లా తీసుకొని రాకపోయినావా మీదికి?
ఏది బిడ్డ అది ఎక్కడ పోయిందో ఏమో. ఆ ఒక 10 నిమిషాలలో వస్తా అత్తమ్మ, కింది దాకా పోయి షాయి తాగి నీకు షాయి పట్టుకొస్తా అని అన్నది. అక్కడనే పోయింది బిడ్డ, గంటకి ఎక్కువ అవుతుంది. ఇక మీ అన్న మీ బావనేమో ఇద్దరు మాట్లాడుకుంటా వాళ్ళు మురిపాన వాళ్ళే ఊర్రు. ఇక ఇది ఎక్కడ పోయిందో ఏం కథనో, ఫోన్ చేస్తే ఒకటే వెయిటింగ్ కాలు, మరొకరితో మాట్లాడుతున్నారు అని వస్తుంది. ఏమని చేసుకోండి బిడ్డ, ఇక అది ఉండని ఉండకపోని, ఒకసారి మంచిగా ఉంటది, ఒకసారి తిరిగి శాతం చూస్తుంది. అందుకే దాని ఉంటే ఉండాలంటేనే నాకు బీ పెరుగుతుంది బిడ్డ.
ఏం పని మీద పోయిందో ఊకో రాదే, ఇక పిల్లగానికి అవ్వో ఇవ్వ తెస్తాను పోయిందేమో, ఎందుకు అట్లా అపార్థం చేసుకుంటున్నావు, పోనుకో.
ఏమో బిడ్డ ఎక్కడ పోయిందో ఏమో. మరి ఉడుకుడుకు ఇంత కాఫీ అన్నా లేకుంటే షాయి అన్న పట్టుకరా నా బిడ్డ కింది దాకా పోయి.
ఏమొద్దమ్మా, బావ గిట్ల తీసుకొని వస్తాడేమో తీయి. నేను మొట్టమొదలు బావని చూస్తాడేమో పిల్లగాన్ని అని అనుకున్నా, ఏడి ఇంకా వస్తలేడు కదా.
ఏడమ్మా, మగ మనిషిని చూస్తానుకు మీదికి రానిస్తలేరు, ఇక అందుకే అన్న బావాడ నిలబడ్డరు.
ఓ గట్లనా, ఏదో ఒకటి బట్లాడి పంపి అమ్మాలని.
సరే సరే బిడ్డ, ఇక వాడు పిల్లగాని ఎత్తుకో, ఏడుస్తే జరని పాలు ఇవ్వకుంటాడేమో గాని. అగో నేను ఎత్తుకున్నంతసేపు ఒక్కసారి నేర్చిండా బిడ్డ, జో జో అన్నట్టు అనిపించినట్టుంది, ఇంత ముద్దుగా వన్నాడు.
అవును కదమ్మా, అమ్మమ్మ ప్రేమ అంటే అట్లుంటదిగా.
ఆ ఇక ఓ కన్నయ్య, మీ అమ్మ దగ్గరకు ఇక సతాయించకు, నిమ్మలంగా వండుకో, నేను మళ్ళీ వస్తాను ఆయన.
అమ్మా దబ్బున్రా.
ఆ సరే సరే బిడ్డ.
అత్తమ్మా చూసొచ్చినవా? ఏమంటుండు నా కొడుకు? నన్ను చూడనిస్తారా?
ఏమో అయ్యా, ఏం చూడనిస్తారో ఏమో, ఆడ వాచ్మెన్ గాడు ఉండి పోనీయనంటే పోనీయను, మగ మనుషును ఇప్పుడే పోవద్దు, జర అయినాక ఒక 12 1 గంటలకు అప్పుడు పంపిస్తే ఒక 10 నిమిషాలలో చూసి రావాలి మళ్ళా అని అంటుండు. ఓయమ్మో పిల్లగాడు ఎంత ముద్దుగుండయ్యా, అచ్చం నీ వలనే ఉండు, తెల్లగుండు. ఓ నేను పోకముందు ఏం ఏడ్చిందంట అయ్యా, నేను పోయి ఎత్తుకునేసరికి సప్పుడు సరి వేస్తలేడు నా ఒళ్ళో కూర్చొని. ఆ ఇక జో జో అన్నట్టు అనిపించినట్టుంది. నేను కవితమ్మ మాట్లాడుకునే మాటలు వింటుంటే ఇంక అట్లనే నిద్రపోయింది అయ్యా. ఇవాళ తల్లికి ఇచ్చొస్తున్నా, జెర్సీ కూర్చో బిడ్డ ఎత్తుకొని, నేను ఇప్పుడు పాలు షాయ తీసుకొని వస్తా ఉడుకుడుకు అంటే ఏమొద్దు ఏమొద్దు అన్నమే తింటమ్మా, బావని తీసుకొని రమ్మను అని అంటుంది.
మమ్మల్ని ఇట్లా పంపిస్తే బాగుండు కదమ్మా. ఆవు కానీ మన ఊరాయన గిట్ల పని చేస్తాడు కదనే బక్కయ్య తాత. ఆ మరి ఆయనతో మాట్లాడిపిస్తే ఏమని అవుతుందో ఏమో. ఆ ఏడుండు ముసలాయన, నేను మాట్లాడొస్తా.
ఏమో బిడ్డ, నాకు ఇట్లా ఇలా పొద్దు సంధి కనిపించలేదు, నిన్న పొద్దు కంగ కలిసిండు కానీ ఆ నేను కన్నాక నేను కలుస్తా పోర్రి అని అన్నాడు. ఏడు బిడ్డ మరి నైట్ డ్యూటీ ఇట్లా వచ్చిపోయిండేమో, తెల్లారగట్ల పోయిండేమో, మళ్ళీ పొద్దు కంగ వస్తాడేమో బిడ్డ. ఆగో యాదిలోనే ఉండే, ఆగో ఆడంకొస్తుంది చూడరా బక్కే తాత.
తాత నమస్తే, బాగున్నావా?
ఆ బాగున్నా బాగున్నా. ఓయమ్మ అల్లుడు వచ్చిండేమో ఆగుతలేవుగా మామవు. ఓ అయ్యా నీ కొడుకు పుట్టిండేమో, ఇక నువ్వేడాగుతట్టున్నావు, జోరుంది పొర్రి. మరి కొడుకు పుడితే కట్నం పెట్టాలయ్యా, ఏది అలా నాయనమ్మ ఎక్కడవాయే, కట్నం పెట్టమను.
ఏదయ్యా నాయనమ్మ ఇంకా రాలేదు చూస్తానుకు, ఏ 12 1 అవుతుందో వస్తాను కామె. ఆ మన్మరాలు పుడితేనంట రాకపోతుంటదంట, మన్మడు పుట్టిందని ఇప్పుడు వెళ్తుందంట ఇళ్ళకెంచి. ఇక బోసానమ్మ వచ్చి ఎప్పుడు కట్నం పెడుతుంది, ఎప్పుడు తీసుకుంటావో నువ్వు?
అంతేనా? ఓ అమ్మ గిసొంటోళ్ళకి ఇప్పుడు పుట్టుర్రా. ఇక అయితమాయి గాని నాయనమ్మ రాకుంటేంది, అమ్మమ్మ ఉండవు కదా, నువ్వు పెట్టరాదు 5116లు.
అమ్మో, 5,000 పెట్టాలా నేను? నాయనమ్మ పెడతది కట్నము, నేను ఎందుకు పెడతా? అమ్మమ్మనయ్యుండి. ఆ కొడుకుకు పుట్టిండు, రేపు రేపు ఆలకాందాన్ని. ఆ నాకేమైనా ఉంటదా అయ్యా? ఇక దెంగి తింటారు, దేవర్ల మొక్కుతారు. ఆ 4 రోజులు ఉంటారు, అమ్మమ్మ అమ్మమ్మ అని పాట పాడతారు. ఇంకా జర్ర పెద్ద కాగానే తుండు చూపిస్తారు. ఏందే నువ్వు పెట్టింది? ఆ మా ఇంటికి మేము పోతాం, మా నాయనమ్మ పిలుస్తుంది, మా నాయనమ్మ చేత చేస్తానికి ఎవ్వరు లేరాడని మా పోతారు అయ్యా. అమ్మో బాగా హుషారున్నావయ్యా, అమ్మమ్మకి ఎందుకు వచ్చిన బాధ? మా నాయనమ్మ వచ్చినాక అడుగుతుంది, జర అయినాక వస్తుందేమో.
ఇస్తాం తీ, ఇస్తాం తీ తాత. ఇక మా అమ్మ వచ్చినాక నన్ను ఇస్తుంది, లేకుంటే నేనే ఇస్తా పట్టరాదు.
ఏమొద్దు ఏమొద్దు నాయన, ఇక మీ అమ్మ వచ్చినాక నేను అడుక్కుంటా కానీ నాయనమ్మనో అమ్మమ్మనో ఇస్తేనే అది కట్నం లెక్క అనిపిస్తుంది అయ్యా. ఇక నువ్వు అయ్యా అయ్యండి, ఇక ఏమన్నా దానం చేసిపోతే దానం చేసిపోదు తీయి పోతా పోతా. నీ కొడుకైతే ముద్దుగుండు, డాక్టర్ ఒకటే మురుస్తుండు పిల్లగాడు, పావుదక్క 4 కిలోలు పుట్టిండు, ఎంత లావు లావుకే ఉండు అని లెస్స మురుస్తుండయ్యా డాక్టరు.
అంతేనా తాత? ఆగో ఎంతసేపు అవుతుంది డెలివరీ అయ్యి, నా కొడుకుని ఇంకా చూపిస్తలేరు నాకు. ఆ మొగోళ్ళంట పోవద్దంట ఆపరేషన్ థియేటర్లకు. జరా నేను మా బొమ్మర్ది పోతాం తాత, జర చూపియరాదు.
ఆ సరే సరే, జర్రుండుర్రి, ఒక అర్ధ గంట సేపు ఉండుర్రి. ఆడ ఒక వాచ్మెన్ గాడు ఉంటాడు, ఇక ఆడ అర్ధ గంట సేపు అయితే దిగిపోతాడు. ఇక అప్పుడు ఇంకా వేరేటోడు వస్తాడు, ఇక ఆయనకి 10 20 ఇస్తే ఆడే దోలిస్తాడు. జరసేపు ఓపిక పట్టుర్రి నాయన, నేను పంపిస్తా, ఎట్లా చేసి పంపిస్తా, ఏం టెన్షన్ పెట్టుకోకుర్రి. ఆగో ఎవరు వచ్చిర్రు, పెద్ద సంచి పట్టుకొనే వచ్చిండ్రు.
ఆ గీమనే గీమనే అయ్యా పిల్లగాని నాయనమ్మ. ఇక నాయనమ్మ కాబట్టి పెద్ద సంచి పెద్ద మూతలు పట్టుకొని వచ్చింది. ఇక మా అమ్మమ్మల దగ్గర ఏముంటాయి అయ్యా? అక్క ఇప్పుడే వస్తున్నావా?
ఆ ఇప్పుడే వస్తున్నా. ఏడి నా మన్మడు ఏడుండు? ఓ అమ్మ, నాయనమ్మ ఇంటికి ఇప్పుడు వస్తావేమ్మా నువ్వు? ఆ ఎప్పుడో కానిపోయింది, ఎప్పుడో నీ మన్మడు బయటకు వచ్చిండు. నాయనమ్మ నాయనమ్మ అని ఏడుస్తుంటే నువ్వు కంటికి కనిపిస్తలేవంట. ఇక పిల్లగాడు మా పడుకుండు. ఆ ఏ కాలం అయిందమ్మా, అందరు వచ్చి చూసిపోతుంటే నువ్వు ఇప్పుడు వస్తావు. అయ్యో ఆడక్క మాటలు ముద్దుగానే మాట్లాడుతున్నావు గాని ఏం పని చేస్తావు నువ్వు విన్నా? ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతున్నావు. ఆ పేషెంట్లకు రెస్పెక్ట్ ఇచ్చేది లేదా నీకు? ఓ అమ్మో, కవితలత్త బాగా జబర్దస్తే ఉంది పో, సోకులాడున్నట్టుంది. ఓ ఏమో పేయి నిండా బంగారం, చేతి నిండా బంగారు గాజులు, టీక్ టాక్ తయారై వచ్చిందే మన్మన్ని చూస్తాందుకు. బ్యాగ్ నిండా ఏం పట్టుకొచ్చినావా అమ్మా? నీ మన్మన్కి పావులు పట్టుకొచ్చినావా, బొమ్మలు పట్టుకొచ్చినావా, సిడిదిండ్లు పట్టుకొచ్చినావా? ఏమన్నా పట్టుకొస్తా నీకెందుకురా నాయన, ఏమైనా వచ్చిన సంధి నా ఎంబడి తలుగుతున్నావు. అవు గాని అరే చూసొచ్చిన వారా నీ కొడుకును?
ఏడమ్మా ఇంకా చూసి రాలేదు, మొగోళ్ళని ఇప్పుడే పంపియరంట. ఇక జరైనాక పోయి చూసి వస్తా, నువ్వైతే పోయి రా పోవే.
ఆ సరే సరే బిడ్డ. వదినమ్మ, ఓ ఇంట్లో రెండు గుడ్లు ఉడకబెట్టుకొచ్చిన, ఇంత మిరాల పొడి తీసుకొచ్చిన, ఇక చికెన్ కూర వండినా. ఇక మాపటిల్లి కదా అట్లనే ఉంది, ఎవరు తినకపోతే జర మీరన్నీ వేసుకొని తిని ఓడుస్తుందేమో.
ఓయమ్మో మాకెందుకు అక్క చికెను? ఓ నిన్న మొన్న చికెన్ తిని తిని ఆశ వస్తుందమ్మ, మొత్తము వేడి కురుపులు అవుతున్నాయి. ఏమొద్దు తీయక్క, ఇంత టమాటా చారు తెచ్చింది నా కొడులాగే పోసుకొని తింటా తిని.
సరే సరే కానీ ఇక బాలంతకైతే మిరాల పొడి వేసి పెట్టు, తీసుకొని రా, నేను మీది పోతున్నా.
ఆ సరే సరే అక్క, వేసుకొని తీసుకొస్తాపా.
అవు గాని నీ కోడలు కింద షాయి డబ్బా కాడ నిలబడి ఫోన్లు మాట్లాడుతుంది, నన్ను చూసి ఇట్లా వల్కరిస్తలేదు పిల్ల.
ఏమో అక్క, చూస్తే వల్కరిస్తుంది, చూడలేనట్టుందిరా. ఇక వాళ్ళ అమ్మతో ఇట్లా మాట్లాడుతుందో ఏమో, ఇక ఆడపిల్ల కానిపోయింది రర్రమ్మ అని వాళ్ళ గిట్ల చెప్తుందో ఏమో అక్క, చూడలేనట్టుందిరా, చూస్తే వల్కరిస్తుండే.
ఆ గదే గదే, ఎన్నడైనా మంచిగా మాట్లాడేది పిల్ల, చూసి ఇట్లా వల్కరిస్తలేదు అని అనుకుంటున్నా. సరే సరే తీ.
ఇగో ఎట్లుంది అయితే మన వీడియో మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టుర్రి ప్లీజ్ దోస్తులు. మా కోసం లైక్ కొట్టినాక హై పాయింట్స్ అనేవి అస్సలు ఇవ్వడం అస్సలు మర్చిపోకూడదు దోస్తులు. ప్లీజ్ హై పాయింట్స్ అనేవి మనకు మన ఛానల్ కి చాలా యూజ్ అవుతాయి దోస్తులు. మీరు ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే హై పాయింట్స్ అనేవి ఇవ్వండి, సరేనా? రేపు ఈవినింగ్ ఈ రోజు ఈవినింగ్ వీడియోతో మరి మీ ముందుకు వస్తాం. అప్పటివరకు చూస్తున్నాను స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ, మళ్ళీ కలుద్దాం.